ఈరోజు నేను ఆవపిండి పులిహోర చేస్తున్నాను. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని తగినన్ని పోపు దినుసులు, కొంచెం మెంతులు వేసుకొని ఒక నిమిషం తర్వాత తగినన్ని వేరుశెనగ గుళ్ళు, కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం తర్వాత కొంచెం పసుపు వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే నేను కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ తాలింపులో వేసుకొని తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. దీన్ని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నూనె పైకి తేలాలన్నమాట. ఈలోపు వేడివేడి అన్నం కూడా వండేసాను. ఈ వేడి అన్నంలో ఆవాలు, ఇంకా 2 ఎండుమిర్చి, కొంచెం కల్లుప్పు వేసి మిక్సీ పట్టుకున్న పొడి, ఇంకా తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకున్నాను. ఈ లోపు పులుసు కూడా దగ్గర పడిపోయింది, రెడీ అయిందనమాట. ఈ పులుసుని ఇందులో వేసి కలిపేసుకోవడమే. ఫస్ట్ టైం చేశాను, కొంచెం టేస్ట్ పర్లేదు. దీంట్లో ఇంకా కరివేపాకు, ఇంగువ మిస్ అయింది. ఆ రెండు కూడా ఉండుంటే బాగుండేది టేస్ట్ అనిపించింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.